ప్రస్తుతం డిజిటల్ చెల్లింపుల విధానం ఎంతో అభివృద్ధి చెందినా ఏదో ఒక పనితో బ్యాంకులకు వెళ్లాల్సి వస్తోంది. ప్రధానంగా వ్యాపారాలు చేసేవారు, ఇతర ఆర్థిక లావాదేవీలు నిర్వహించేవారు తరచుగా బ్యాంకులకు వెళ్తుంటారు. అలాగే రుణాలు తీసుకోవాలనుకునేవారు, రుణాలు చెల్లించాలనుకునేవారు ఇలా ఏదో ఒక పని బ్యాంకుకు వెళ్లి చేయాల్సి వస్తుంది. అలాంటి వారందరూ బ్యాంక్ సెలవుల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేదంటే తీరా బ్యాంకు వద్దకు వెళ్లిన తర్వాత అది మూసి ఉంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే బ్యాంక్ పనిదినాలు, సెలవుల గురించి తెలుసుకుంటే మంచిది. ఆ సమాచారమే మేమిప్పుడు మీకు ఇవ్వబోతున్నాం. బ్యాంక్ కస్టమర్లకు బిగ్ అలర్ట్. నవంబర్లో బ్యాంకులు దాదాపు 14 రోజుల పాటు క్లోజ్ అయి ఉంటాయి. తరచుగా బ్యాంకులకు వెళ్లి ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించేవారు ఖచ్చితంగా ఏ రోజున బ్యాంకుకు సెలవు ఉంటుందో ముందే చెక్ చేసుకోవాలి. మరి నవంబర్ 2024 బ్యాంక్ సెలవుల జాబితాను చూస్తే నవంబర్ నెలలో బ్యాంకులు దాదాపు 14 రోజుల పాటు మూసి ఉంటాయి. అయితే దేశవ్యాప్తంగా ప్రాంతాల్ని బట్టి ఆ సెలవుల్లో మార్పులుంటాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక పండుగలు, రాష్ట్ర పండుగల రోజుల్లో అక్కడ సెలవిస్తుంటారు. అలాగే ఆదివారాలు, 2, 4 శనివారాలు సాధారణ సెలవులుంటాయి. నవంబర్ 1, 2, 3, 7, 8, 9, 10, 12 తేదీల్లో బ్యాంకులకు సెలవులున్నాయి. ఇక 15వ తేదీ గురునానక్ జయంతి. కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సోం, ఢిల్లీ, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ సహా పలు ప్రాంతాల్లో బ్యాంకులు మూసి ఉంటాయి. నవంబర్ 17వ తేదీ ఆదివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉంటుంది. నవంబర్ 18వ తేదీ కనకదాస జయంతిని పురస్కరించుకుని కర్ణాటకలో బ్యాంకులు మూసి ఉంటాయి. నవంబర్ 22వ తేదీ లబాబ్ డుచెన్ సందర్భంగా సిక్కింలో సెలవు. నవంబర్ 23వ తేదీ నాలుగో శనివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. నవంబర్ 24వ తేదీ ఆదివారం సందర్భంగా బ్యాంకులు మూసి ఉంటాయి.